హాయ్ అండి, welcome to NanuCreations. I'm Mamata. అందరు బాగున్నారండి? మేమైతే బాగున్నాము. ఈరోజు అయితే సింపుల్గా ఒక కుకింగ్ వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నాను. చాలా సింపుల్ వీడియో అనమాట. చిన్న వీడియో, కొంచెమే షూట్ చేశాను, ఎక్కువ అయితే ఏం షూట్ చేయలేదు. ఓకే, ఇది వచ్చేసి నేను ఈరోజు పొద్దున షూట్ చేశానండి. మార్నింగ్ ఒక 8, 8:30 ఆ టైంలో స్టార్ట్ చేశాను అనమాట. ఓకే, ఇక్కడైతే నేను ఏం చేస్తున్నాను చూడండి, కూర చేద్దామని చెప్పేసి కొంచెం ఆయిల్ అయితే పోసాను. అందులో మెంతులు, జీలకర్ర, ఆనియన్స్ వేసి కూరగాయలు వేస్తాను. ఇంతకు ఇది ఏం కూర అంటే బీరకాయ కూర అండి. చాలా బాగుంటుంది కదా బీరకాయ కూర. నేను మొన్న మార్కెట్లో తీసుకొచ్చాను, ఒక కేజీ కంటే ఎక్కువ తీసుకొచ్చాను. ఇంకా ఏ కూరగాయలైనా అట్లా నిల్వ ఉంటుందండి. బీరకాయలు ఫ్రిడ్జ్లో పెట్టేసినా సరే కొంచెం వాడిపోతుంది కదా, అందుకని చెప్పేసి మెత్తగా అయిపోతాయి లోపల, అంతా ఒకలాగా ఉంటుంది అనమాట, ఖరాబ్ అయిపోతుంది. అందుకని చెప్పేసి నేను నిన్న అదే చేశాను, ఈరోజు అదే చేస్తున్నాను అనమాట. ఓకే, ఇంకా ఇక్కడైతే చూడండి ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత బీరకాయలు అయితే వేసేద్దాము. అంతకన్నా ముందు కొంచెం పసుపు, అల్లం పేస్ట్ అయితే వేద్దామండి. ఈ కూర వచ్చేసి నేను ఈరోజు పొద్దున చేశానని చెప్పాను కదా, ఇది వచ్చేసి నాకు ఒక్కదానికే అండి, మా అబ్బాయికి నాకు. ఇక్కడ నైట్ రైస్ ఏమంటారు, నైట్ రైస్ చాలా ఉండే, అది వచ్చేసి నేను ఈరోజు పొద్దున ఎగ్ రైస్ చేశాను అనమాట. Fried rice, egg fried rice చాలా బాగుంటుంది కదా. అది వచ్చేసి నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంకా చూడండి, ఇక్కడైతే నేను బీరకాయలు వేస్తున్నాను. అది ర్యామ్స్ తినేసిండు, నేనేమో BeerakayaCurry చేసుకుంటున్నాను నానుకి నాకు. ఇంక ఇక్కడ చూడండి, నేనైతే ఇంకా బీరకాయలు అన్నీ వేసేసాను. కొంచెం సాల్ట్ వేసుకొని బీరకాయ ముక్కలను అయితే మంచిగా ఉడికించుకుందాము.
కొని
మంటను లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని బీరకాయలను అయితే ఉడికిస్తాం. రైస్ అయితే కడిగి పక్కన పెట్టేశానండి, ఇంకా అది కూడా ఉడుకుతుంది.
ఇద్దామండి.
ఇక్కడ చూడండి బీరకాయలు ఏదైనా సరే కొంచెం వండితేనే బాగుంటుంది కదా, చాలా బాగుంటుందండి బీరకాయ కూర అయితే. మరి ఎక్కువ ఎక్కువ ఉన్నా కూడా ఏదైనా సరే అంత బాగుండదు. బీరకాయ కూర కొంచెం నా కొరకే వండుకుంటున్నాను అప్పటి వరకే. సరే, ఇంకా ఇది చూడండి మంచిగా ఇది ఆల్రెడీ ఫ్రై అయింది అనమాట. ఓకే, ఒక 2-3 మినిట్స్ తర్వాత చూడండి ఆయిల్ మనకు ఎట్లా పైకి వచ్చిందో, ఆల్రెడీ ఉడికిపోయింది కూర అయితే. దీంట్లో కొంచెం కారం వేసేసుకొని కలిపేసుకుందాము. ఈ కర్రీ చేసేటప్పుడు టైం అయితే ఒక 9 అవుతుంది మార్నింగు. కొంచెం పెందలకాడే చేశాను అనమాట. ఎప్పుడైనా సరే కొంచెం లేట్ అవుతుండే, ఈరోజు మాత్రం కొంచెమే కూర కాబట్టి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను. ఈ కారం కలర్ ఎట్లా ఉందో చూడ్డానికి, తింటే కూడా అంతే కారం ఉందండి, బాగా కారం ఉంది. ఓకే, కొంచెమే వేసాను. సరే, ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ అట్లా ఉడికించుకుందాం ఆయిల్ పైన తేలేంత వరకు. ఇట్లా సింపుల్గా బాగుంటుంది. నేను కొంచెం వాటర్ వేద్దాం అనుకున్నాను, బట్ వదిలే, ఇంకా కొంచెం కూరే కదా, సరే అని చెప్పేసి అట్లా చూడండి, ఈ మాత్రం ఉంటే చాలు కదా, బాగుంటుంది వేడి వేడి అన్నంలో బీరకాయ కూర అయితే సూపర్ టేస్ట్ ఉంటుందండి. సింపుల్ అండ్ టేస్టీగా, తొందరగా అయిపోయింది కదా. కొబ్బరి అని ఇదని అదని ప్రతి ఒక్కటి వేస్తూ ఉంటారు అందరూ, ఏది అక్కర్లేదు. ఉప్పు కారం అల్లం పేస్ట్ వేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఓకే, రైస్ కూడా ఉడుకుతుంది. నేను ఈవినింగ్ టైంలో కాఫీ పెట్టుకొని తాగుతున్నాను. నేనైతే అన్నం తినేసాను. నెక్స్ట్ వచ్చేసి అది మార్నింగ్ టైంలో, అప్పటి వరకు ఇది వచ్చేసి ఈవినింగ్ షూట్ చేశానండి. ఇది ఈరోజు ఈవినింగ్ టైంలో షూట్ చేశాను అనమాట. ఇక్కడైతే నేను మొన్న ఒక వీడియో పెట్టాను కదా, షార్ట్ వీడియోలో. మామూలుగా నా వీడియో చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది. వీడియో ఏం పెట్టానంటే కోల్డ్ కాఫీ అని పెట్టాను కదా అండి. అందులో కొంచెం మిగిలితేను ఈ గిన్నెలో పోసి ఫ్రిడ్జ్లో పెట్టాను. అది పల్చగా అయిందండి, తిక్కుగా ఉండే. నేను ఆ రోజు వీడియో చేసి కోల్డ్ కాఫీ ప్రిపేర్ చేసుకున్న రోజు ఈ కాఫీ వాటర్ ఉంది కదా, మస్తు తిక్కుగా ఉండే, కొంచెం మిగిలింది. మరీ ఎక్కువ పోసుకొని తాగినా చేదు ఉంటుంది అని చెప్పేసి నేను రిమైనింగ్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా ఇదైతే ఈరోజు నాకు యూస్ఫుల్ అయింది అనమాట. చూడండి, ఇంకా నేనేం చేస్తున్నాను, కొంచెం పాలు కాబెట్టి అందులో కొంచెం ఇందులో కొంచెం వేసుకొని నేనైతే ఇంకా కాఫీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. చాలా బాగుంటుంది కాఫీ అయితే. నేను ఎప్పుడో ఒకసారి అట్లా చేసుకుంటాను, ఎక్కువ నేను టీ ప్రిపేర్ చేసుకుంటాను అనమాట ఎప్పుడో ఒకసారి ఇలా. ఓకే ఫ్రెండ్స్, నేనైతే తాగేసిన తర్వాత ఇంకా ఇక్కడ చూడండి గింజలు నానబెట్టి ఉడికిస్తున్నాను. ఇది వచ్చేసి నేను మార్నింగ్ టైంలోనే నానబెట్టాను అనమాట. ఒక్కొక్కసారి ఉడికించాలి అనుకుంటే నేను మార్నింగే నానబెడతాను. ఇంకా ఒక్కోసారి అసలు గుర్తుండదండి, గుర్తొచ్చినప్పుడే నానబెట్టాలి. నానబెట్టి ఉడికించుకుంటే తొందరగా ఉడుకుతుంది. ఇది వచ్చేసి ఇది కూడా షార్ట్ వీడియోలోనే అప్లోడ్ చేస్తూ ఉంటాను, కాకపోతే చివర్లో ఇలా చూపిస్తున్నాను. ఇది వచ్చేసి రవ్వ అప్పలండి. ప్రాసెస్ అనేది నేను షార్ట్ వీడియోలో పెడతాను, కావాలి అనుకుంటే చూడండి. చాలా బాగుంది, మస్తున్నాయి, చాలా సాఫ్ట్గా, ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయండి. ఇదేంటంటే మైదా పిండి, బొంబాయి రవ్వ, షుగర్ మూడు కలిపి మంచిగా ఆయిల్ వేడి చేసుకొని అందులో పోసేసాను. అది కంప్లీట్ వీడియో షార్ట్ వీడియోలో ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే నైట్ టైంలో వండిన అన్నం అన్నమాట. ఇంక ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా బీరకాయ కర్రీయే చేస్తున్నాను. చెప్పాను కదా బీరకాయలతో వాడిపోతాయి అని చెప్పేసి. ఇంకా మళ్ళీ రేపు వండుకోవడానికి కూడా ఉంది, కాకపోతే రేపు మార్నింగ్ అయినా సరే రేపు నైట్ అయినా సరే వండుతాను. బీరకాయలు తొందరగా ఖరాబ్ అయిపోతాయి అండి ఫ్రిడ్జ్లో పెట్టినా సరే, అందుకని నేను ఇదే వండుతున్నాను. చూడండి, ఇంకా ఆల్మోస్ట్ ఇందులో అంటే ఇక అంత అయిపోయింది, అన్నీ వేసేసాను. ఉడకడం ఇంకా ఫైనల్గా వచ్చేసింది అనమాట ఆల్మోస్ట్. ఇది కారం వేస్తే ఇంకా కూర ఉడికినట్లే కదా మనకు. ఒక 5 మినిట్స్ అట్లా లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటే ఉడుకుతుంది. ఓకే చూడండి నా BeerakayaCurry అయితే ఇది అసలు బోరు కొట్టదండి. ఆ తిండి మీద బోరు కొట్టడం ఏంటండి అసలు, తిని తిని బోరు కొట్టింది అంటారు కొంతమంది. అట్లా కాదు, ఏమైనా సరే ఇంకా మంచిగా చేసుకుంటే బాగుంటుంది. ఏదైనా సరే ఇంట్రెస్ట్గా చేసుకోవాలి, ఏదైనా సరే బాగుంటుంది టేస్టీగా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా అన్నం అయిపోయింది, కూర అయిపోయింది. ఇంకా కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాను. ఆల్రెడీ నేను ముక్కల పైన వేసాను చూడండి. ఇంకా ఆయిల్ కూడా పైకి వచ్చేస్తుంది కదా, ఇట్లనే ఉడికించుకుంటే ఒక 2 మినిట్స్లో అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. I hope నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.